Schematic diagram of irrigation system అయిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు డిస్టిక్ సోమశిల డ్యామ్ నుంచి నీళ్లు ఈ విధంగా రావడం జరుగుతూ ఉంది. ఎన్నో వేల ఎకరాలు సస్యశ్యామలం అవుతున్నాయంటే దానికి కారణం సోమశిల డ్యామ్ నీళ్లు. వర్షం పడినటువంటి ఆ నీళ్లుని స్టోరేజ్ చేయడం, వాటిని దఫాలు దఫాలుగా వదలడం జరుగుతూ ఉంది. పంటలు సస్యశ్యామలం అవుతున్నాయంటే ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో కాటన్ దొర ఫేమస్ ఆయన. ఆయన ఊరిలో, ఆ ఊరిలో ఆయన విగ్రహం లేదంటే అతిశయోక్తి కాదు. అటువంటి గొప్ప మహనీయులు అక్కడ. ఆ విధంగానే మనకి సోమశిల డ్యామ్ నుంచి వచ్చే నీళ్లు చాలా పుష్కలంగా పంటలకు అందించడం ద్వారా పంటలు సస్యశ్యామలం అవుతాయనేది వాస్తవం. మన పంట పొలాలు సస్యశ్యామలం అవుతున్నాయంటే దానికి కారణం Somasila project water flow diagram. Canal network of Somasila reservoir capacity 78 TMC FRL plus 330 ఆయకట్ 5.845 L acres. This is the diagram of Somasila project which comes water to paddy fields. Somasila project water flow diagram.